ఆనాడు ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం ఓట్లు తెచ్చుకున్న బీఆర్ఎస్ ఈరోజు పదహారు పాయింట్ ఐదు శాతం ఓట్లకు పడిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా. అంటే దాదాపుగా ఇరవై రెండు శాతం ఓట్లు బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి బదిలీ చేసిండ్రు. రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికలలో బీజేపీకి పదమూడు శాతం ఓట్లు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై ఐదు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. సరిగ్గా బీజేపీ ఓట్లు ఇరవై రెండున్నర శాతం పెరిగితే బీఆర్ఎస్ ఓట్లు ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం నుంచి పదహారు పాయింట్ ఐదు శాతానికి పడిపోయినాయి అని అంటే సరిగ్గా ఇరవై ఒక్క శాతం ఇరవై రెండు శాతం ఓట్లు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి బదిలీ చేసిండ్రు. తద్వారా ఎనిమిది పార్లమెంటులల్లా బీజేపీ గెలిచింది, ఎనిమిది పార్లమెంట్లల్లా బీఆర్ఎస్ డిపాజిట్లు గల్లంతైనాయి. ఒక్క మెదకులో ఓడిపోయిన దాంట్లో మాత్రమే వాళ్ళకి డిపాజిట్ వచ్చింది. బీజేపీ గెలిచిన ఎనిమిది సీట్లల్లా ఏడు సీట్లు బీఆర్ఎస్ తన ఉనికిని తన డిపాజిట్లను కోల్పోవడం ద్వారా బీజేపీని గెలిపించింది.